Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ ఒక వాక్యం చదువుకొని ఈ దినము కొరకు క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. అపోస్తులు కార్యాల గ్రంథము రెండవ అధ్యాయము నలభై రెండవ వచనాన్ని చదువుతున్నాను. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసము ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసు ప్రభు వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మా ఏం పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈరోజు నుండి ఒక ఐదు లేదా ఆరు రోజులు కంటిన్యూషను ప్రభురాత్రి భోజన రహస్యం గురించి చెప్పాలని నేను దేవుని చేత ప్రేరేపించబడ్డాను. ఖచ్చితంగా వరుసగా లైన్గా ఈ ఉదయకాల ధ్యానాలు వినండి. ఎందుకంటే ఆదిమ సంఘములో ప్రభురాత్రి భోజన కార్యక్రమం ఎలా జరిగించారు, నేటి సంఘాలలో ప్రభురాత్రి భోజనం కార్యక్రమం ఎలా జరిగిస్తున్నారు అనేది సంఘానికి స్పష్టంగా తెలియాల్సినటువంటి అవసరము, బాధ్యత ఉంది దేవుని బిడ్డలారా. అందుకే అపోస్తుల కార్యాల గ్రంథంలో మనము రెండో అధ్యాయము నలభై రెండో వచనాన్ని చదువుకున్నాం. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, రొట్టె గురించి, రొట్టె విరువుట అనే కార్యక్రమాన్ని మనం చదువుకున్నాం. వీరు రొట్టె విరుచుట ఎందును ఎడతెగక ఉండిరి అని అక్కడ రాయబడింది. ఏంటంట, వీరు రొట్టె విరుచుట ఎందును ఎడతెగక ఉండిరి అని రాయబడినటువంటి మాట. అది క్రీస్తు సంఘ చరిత్రలో మొట్టమొదటి మెట్టు. క్రీస్తు సంఘ చరిత్రలో మొట్టమొదటి మెట్టు. రక్షింపబడినటువంటి మూడు వేల మంది విశ్వాసులు చేసినటువంటి పని. వారు రొట్టె ఇరుచుట రొట్టె ఇరుచుట రొట్టె విరుచుట ఎందును ఎడతెగక కొనసాగారు అని మనము లేఖనం ద్వారా స్పష్టంగా గ్రహిస్తున్నాము. ప్రియ దైవజన్మ, రొట్టె విరుచుట అంటే ప్రభురాత్రి భోజనము అనే అర్థం. మళ్ళీ చెప్పనా, రొట్టె విరుచుట అంటే ప్రభురాత్రి భోజనము అని దాని యొక్క సారాంశము, అర్థము. ప్రభురాత్రి భోజనాన్ని, ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని మన ప్రభు అయిన యేసు తాను సిలువకు అప్పగింపబడక ముందు రాత్రి తన శిష్యులతో కలిసి చివరిసారి పస్కా భోజనము భుజిస్తూ ఉన్న సమయంలో మొట్టమొదటిసారిగా యేసు ప్రభువారు నియమించారు. సిలువకు అప్పగించబడే ఆ రాత్రి మొత్తం మొట్టమొదటిసారిగా ఆయన బ్రతుకున్న రోజుల్లోనే శరీరధారిగా యేసు ప్రభు అది ఇలా జరగాలి అని నేర్పిస్తూ ఆయన ఒక రాత్రి రొట్టె పట్టుకొని ద్రాక్షరసాన్ని పట్టుకొని ఆకాశం వైపు ఇలాగా చేతులెత్తి తండ్రి వైపు చూపించి ప్రార్థన చేసి ఆశీర్వాది ఆశీర్వాదించి ఆ శిశు బృందానికి నేర్పించినటువంటి పాఠము మొట్టమొదటిసారిగా. ఎప్పుడది? పస్కా భోజనాన్ని భుజిస్తున్నటువంటి రోజుల్లో ఆయన సిలువకు అప్పగింపు అప్పగింపబడే ఆ ముందు ఆ రాత్రి తన శిష్యులతో కలిసి చేసినటువంటి ఆ కార్యక్రమం. అయితే ఆ తర్వాత ఆయన సిలువ మీద మరణించి తిరిగి లేచిన మరణించి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణుడై వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు పది రోజుల పాటు ప్రార్థనలో ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నారు. పది రోజుల పాటు ప్రార్థనలో ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ ప్రార్థన చేస్తూ ఎందుకున్నారు అంటే పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు, పరిశుద్ధాత్మ కొరకు, పరిశుద్ధాత్మ దేవుడు వారిని దర్శించాలని, వారిని అభిషేకించాలని వాళ్ళు ప్రార్థనలు గడిపి పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకొని ఆ పరిశుద్ధాత్మ ఆ కుమ్మరింపును జరిగిన తర్వాత జరిగిన ఆ దినాన్నే అపోస్తులు సువార్త సేవను ప్రారంభించారు. అపోస్తులు ఏం చేశారు? యేసుప్రభు శిష్యులు సువార్త సేవను ప్రారంభించారు. ఎప్పుడైతే సువార్త సేవను ప్రారంభించి సువార్త చేస్తున్నారో ఆ సువార్త చేస్తున్నటువంటి ఆ సందర్భంలో పరిశుద్ధాత్మను పొందినటువంటి పేతురు భక్తుడు ఒకేసారి ఆత్మవశుడై పేతురు భక్తుడు యేసుక్రీస్తు పునరుద్ధాన యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాల గురించి బోధిస్తున్నట్టు బోధిస్తున్నప్పుడు, సువార్త ప్రకటిస్తున్నప్పుడు వెంటనే చాలామంది ఆ సువార్తకు ఆకర్షింపబడి మూడు వేల మంది ఆ రోజున మారు మనసు పొంది బాప్తీసం పొందారు. ఈ బాప్తీసం పొందినటువంటి ఆ మొదటి మొదటి దినాల్లో మూడు వేల మంది బాప్తీసం పొంది పొందిన తర్వాత వాళ్ళు క్రీస్తు సంఘములో మొట్టమొదటి సజీవరాళ్ళుగా, దేవుని పిల్లలుగా చేర్చబడినటువంటి రోజులు. ఆ మొట్టమొదటి ఆ క్రీస్తు సంఘములో చేర్చబడినటువంటి ఆ మొట్టమొదటి ఆ మూడు వేల మంది రక్షింపబడిన తరువాత క్రీస్తు సంఘానికి అపోస్తులు ఒక క్రమము అంటూ ఏర్పాటు చేశారు. అపోస్తులు ఏర్పరిచినటువంటి ఆ క్రమం ప్రకారము ఆదిమ విశ్వాసులు మూడు వేల మంది ఎడతెగక నాలుగు రకాల నాలుగు రకాలను జరిగించారు. వారు ఎడతెగక అపోస్తుల బోధ అపోస్తుల బోధలోను వాళ్ళు కొనసాగుతూ, సహవాసంలోను వారు కొనసాగుతూ దేవుని యొక్క పనిలో వారు ముందుకు వెళ్తున్నటువంటి ఆ విధానాన్ని మనము జాగ్రత్తగా గమనించవచ్చు. వారు ఎడతెగక కూడుకుండేవారు. ఏమండి, అంతేకాదు రొట్టె విరుచుటలోను వారు ఎడతెగక రొట్టె విరుస్తూ వారు కూడుకుండేవారు. అంతేకాదు ప్రార్థించుట విషయంలో ఎడతెగక వారు ఆ ఎడతెగక కొనసాగించేవారు. ఈ నాలుగు రకాల ఆ కార్యక్రమాలు మొట్టమొదటి విశ్వాసులకు అపోస్తులు నేర్పించినటువంటి పద్ధతి, చట్టము. అది మనకు ఇక్కడ లేఖనము స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాట. దైవజనాంగమ ఏమని రాయబడింది? వీరు అపోస్తుల బోధ ఎందును మొట్టమొదటి బోధ, రెండోది సహవాసమందుయు, మూడోది రొట్టె విరుచుట ఎందును, నాలుగోది ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. వీరు మొదటిలో అపోస్తులు నేర్పించినటువంటి ఆ బోధలో మొట్టమొదటి విశ్వాసులు వాళ్ళు కొనసాగుతూ ఈ నాలుగు రకాల పరిచర్యను వాళ్ళు ఏమాత్రము గ్యాప్ లేకుండా ఎడతెగకుండా ఈ ప్రభురాత్రి కార్యక్రమాన్ని జరిగిస్తూ వచ్చినటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం.
ఈ నాలుగిటిలో ఈ రొట్టె విరుచుట అనే కార్యక్రమము అత్యంత ప్రాముఖ్యమైనదిగా ఆ కార్యక్రమను ఆ కార్యక్రమం యొక్క ప్రాముఖ్యత చాలా ఆవశ్యకము, అత్యవసరము అని వారు ఒక చట్టం చేస్తూ వచ్చారు. చట్టం చేస్తూ వచ్చినటువంటి ఆ కార్యక్రమాన్ని ఈనాటి సంఘానికి సంపూర్ణంగా సంపూర్ణంగా తెలియదని చెప్పడం మాత్రం కాదు, కానీ అతిశయోక్తి కాదు. ఈ మహా గంభీరమైనటువంటి కార్యక్రమం పట్ల సగటు క్రైస్తవులు లేకపోతే నేటి ఆ క్రమాలను మనం జాగ్రత్తగా గమనిస్తే ఎవరికి నచ్చినట్లు వాళ్ళే, ఎవరికి మెచ్చినట్లు వాళ్ళే కొనసాగిస్తూ ఏమండి, లేదంటే దాన్ని ఆ సేవాతత్వాన్ని నిర్లక్ష్యం చేసుకొని ఇది ఇలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండు, ఈ విషయాల్లో విశ్వాసులు మనసులో ఎన్నెన్నో సందేహాలు ఏమండి ఎన్నెన్నో సందేహాలు ఎల్లబుచ్చుకొని మరి రకరకాల విధాలుగా ఉంటున్నారు. ప్రభురాత్రి భోజనము ఎందుకు ఆచరించాలి అనేది అసలు బోధించకుండా చాలామందికి తెలియకుండా దాన్ని మరుగున పరిచి చేస్తున్నటువంటి పద్ధతులు. అయితే ప్రభురాత్రి భోజనం ఎప్పుడు ఆచరించాలో చాలామందికి తెలియదు, ఎందుకు ఆచరించాలో తెలియదు, అసలు ప్రభురాత్రి భోజనము అంటే ఏమిటో తెలియదు చాలామందికి, అందరు కాదండి, చాలామందికి తెలియకుండా అలా మరుగున ఉంచటము, లేదంటే ఏదో వాళ్ళకి నచ్చినట్టు చేస్తూ వస్తున్నారు. ప్రభురాత్రి భోజనాన్ని గూర్చి ఆదిమ అపోస్తులు బోధించినటువంటి సత్యానికి నేటి క్రైస్తవ సమాజము నేటి క్రైస్తవ సమాజము నమ్ముతున్నటువంటి విషయాలకు ఎంత మాత్రము పొంతన లేదు. ఆ విషయం చెప్పడానికే ఈరోజు ప్రభుబల్ల కార్యక్రమాన్ని మనము నేర్చుకుందాము అని దాని మీద పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడమని ఈ విషయాలు పూర్తిగా ఒక రెండు రోజులైనా, మూడు రోజులైనా, నాలుగు రోజులైనా, ఐదు రోజులైనా అంశాల వారీగా ఈ ప్రభురాత్రి భోజన కార్యక్రమాన్ని మరి అందరూ స్పష్టంగా తెలుసుకోవాలి అని ఆ దేవుని ప్రేరేపణ ద్వారా ఈ విషయాలు తెలియజేయడం జరుగుతుంది. ప్రియా దైవజనమా, ఎంత మాత్రము ఈ రోజుల్లో చేస్తున్నటువంటి పద్ధతులు పొంతన లేదు.
ఈ విషయాల్లో విస్తారమైనటువంటి దిద్దుబాటు జరగాల్సినటువంటి ఉంది. విస్తారమైన దిద్దుబాటు జరగాల్సినటువంటి అవసరము చాలా ఉంది. ఎన్నో ప్రశస్తమైనటువంటి పాఠాలను క్రైస్తవ సమాజము నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నో ప్రశస్తమైన పాఠాలు. అసలు ప్రభురాత్రి భోజనం అంటే ఏమిటి? రాత్రా పగల? అయితే తింటే ఎలా తినాలి? ఆ ప్రభు ప్రభు బల్ల యొక్క సారాంశం ఏమిటి? అసలు యేసు ప్రభు శరీరం తినడం ఏంటి, రక్తం త్రాగడం ఏంటి అనే డౌట్లు ఎన్నో క్రైస్తవ సంఘాలకు చాలా ఉన్నాయి. అయితే ఒక్కరోజు అన్నీ చెప్పుకోవటం కుదరదు. ఎందుకంటే లాంగ్ ఎక్కువ, లెంత్ ఎక్కువైందనుకోండి వీడియో చాలామంది చూడరు. కాబట్టి రోజుకు మనము ఒక పది నిమిషాల్లోనే లేదంటే ఒక పదిహేను నిమిషాల లోపు దీన్ని ముగించుకుంటున్నాం. కాబట్టి ఈ పదిహేను లోపే, అవసరమైతే పది పన్నెండు నిమిషాల్లోనే ఈ కార్యక్రమము ప్రతిరోజు మనము ఈ అయిపోయిన దాకా పూర్తయిన వరకు ప్రభురాత్రి భోజనాన్ని మనం ధ్యానం చేద్దాం వద్దాం. తప్పకుండా చూడండి ప్రియాదయ జన్మ. ఇది ఈ నాలుగు కార్యక్రమాలు చేశారు అనేది ఈ రోజుతో నేను ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ మనం ప్రార్థనలోకి వెళ్దాం. మరొకసారి బైబిల్ చదువుకుందాం. చూడండి, అపోస్తుల కార్యాల గ్రంథం రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో, వీరు అపోస్తుల బోధ ఎందును, సావాసం ఎందును, రొట్టె ఇరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి. ఆదిమ విశ్వాసులు పేతురు ద్వారా రక్షింపబడినటువంటి మూడు వేల మంది విశ్వాసులకు ఆదిమ అపోస్తులు నేర్పించినటువంటి ఆ క్రమము, ఆ చట్టము, ఆ పద్ధతి ఇది Yesukreesthu రక్తములో కడగబడిన వారు చేయవలసిన పని. కాబట్టి ప్రియాదయ జన్మ జాగ్రత్తగా వినండి, తప్పకుండా రేపు వినండి. అలాగే ఒక ఐదు రోజుల పాటు ఈ ప్రోగ్రాం ఉంటుంది, పూర్తిగా వినాలని మనవి చేస్తూ రండి. ఈ రోజుకు నేను ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, ప్రభురాత్రి భోజనం అనే ఈ కార్యక్రమంలో ఈ ఉదయకాల సమయంలోనైనా ఒక ఐదు లేదా ఆరు దినాల్లో ఈ కార్యక్రమాన్ని మీరు స్పష్టంగా అందరితో మీరు ముచ్చటించమని ప్రార్థిస్తూ, నీ బిడ్డలకు అర్థమయ్యేలాగా మాట్లాడమని ప్రార్థిస్తూ, ఈరోజు మీరు మాట్లాడింది అర్థం చేసుకోవటానికి కృప చూపించి మహిమ పొందమని దినదీవెన దినరక్షణ దయచేయండి ప్రభువా. మీ కొందనాలు కృతజ్ఞతలు. అయ్యా, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు కూడా దీవించండి అద్భుతంగా నాయన. ఎగ్జామ్ రాయటానికి నాయన పదిహేనో తారీఖు వరకు ఎగ్జాములు ఉన్నాయి నాయన, ఇంటర్మీడియట్ ప్రభువా. ఆ విషయాల్లోనూ త్వరలో టెన్త్లో కూడా ఉన్నాయి ప్రభువా. ఆ విషయాల్లోనూ మీరు బిడ్డలను ఆశీర్వదించి వారు చేయి పట్టుకొని ఎగ్జామ్ రాపించి మహిమ పొందమని చిన్నమని పాస్టర్ని చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.